జైనాగమాస్త్రిపిటకా
జైనాగమాస్త్రిపిటకా
గురుగ్రంథ సతాంగిరః
గురుగ్రంథస్తతాంగిరః
ఏష జ్ఞాననిధి శ్రేష్టః
ఏష జ్ఞానిధి శ్రేష్టః
శ్రద్ధేయో హృది సర్వదా
శ్రద్ధేయో హృది సర్వదా
అరుంధత్యనసూయా చ
అరుంధత్యనసూయా చ
సావిత్రీ జానకీ సతీ
సావిత్రీ జానకీ సతీ
ద్రౌపదీ కన్నకీ గార్గీ
ద్రౌపదీ కన్నకీ గార్గీ
మీరా దుర్గావతి తథా.
మీరా దుర్గావతి తథా.
భారత్ మాతా కీ జై.
భారత్ మాతా కీ జై.
ధ్వజానికి దగ్గరగా ఉన్నవారు శ్రీ బాలపాటి శ్రీనివాసరెడ్డి గారు, అనంతపురంలో నివాసం. Education qualification MA economics, SK university, MA సంస్కృతం, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ, హైదరాబాద్. సంస్కృత అధ్యాపకులుగా పనిచేస్తున్నారు. గత 40 సంవత్సరాలుగా స్వయం సేవ, 10 సంవత్సరాలు సంఘ ప్రచారకంగా పనిచేశారు. గతంలో అనంతపురం జిల్లా కార్యవాహగా, అనంతపురం విభాగ్ సహ కార్యవాహగా ఉన్నారు. తరువాత ప్రాంత సహ బౌద్ధిక ప్రముఖగా పనిచేశారు. ప్రస్తుతం సహ ప్రాంత కార్యవాహగా ఉన్నారు. మొత్తం ఆంధ్రప్రదేశ్ ఒక ప్రాంతంగా చెప్తారు.
అమృతవచనం.
వారి పక్కన ఉన్నవారు కళ్యాణం శంకర్ గారు, శ్రీ మాసినేని ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నారు. వృత్తిలో ఉంటారు. గత 15 సంవత్సరాలుగా స్వయంసేవ, గౌతమపురి కండ కార్యవాహగా పనిచేస్తున్నారు.
వెళ్ళిన చోటల్లా స్వాగతం పలుకుతూ పూలమాలలు వేస్తారు. ఈ రకమైన పనికిరాని ఆలోచనలు వదిలిపెట్టండి. ఉక్కు సంకల్పాన్ని కలిగి ఉన్న యువకులారా, ఈ దేశ ధర్మ రక్షణకై నడుం బిగించి ముందుకు నడవండి. ఇటుక రాళ్ళమై మనం ఈ దేశ పునాదులను దృఢంగా నిర్మించాలి. బ్రహ్మ తేజానికి, శక్ర తేజానికి సంరక్షకులము, ఉపాసకులము కావాలి.
ధ్యేయముగా సాగుతున్న సంఘమిది, శతవసంత పథమునందు ప్రవహించే గంగ ఇది. సంఘటనమి ధ్యేయముగా సాగుతున్న సంఘమిది, సాగుతున్న సంఘమిది. చెలిచీమలి కాదు మనం ఛత్రపతుల వారసులం, ఘన పౌరుష శౌర్యముల కాంతులొలుకు కలికలం. వీరవ్రతుల పదము చూపు భారతాంబరథము నడుపు, వీరవ్రతుల పదము చూపు భారతాంబరథము నడుపు.
కటిబద్ధత నేర్చు గంగ కార్య సన్నిధి. శతవసంత పథము చూపు భగవత్ శతవసంత పథమునందు ప్రవహించే గంగ ఇది. సంఘటనమి ధ్యేయముగా సాగుతున్న సంఘమిది, సాగుతున్న సంఘమిది. పెను తుఫాను ప్రళయాలకు ఎదురొడ్డిన శాఖలం, ప్రతిక్షణము సేవ కొరకు పరితపించు పరికలం. కులమతాల కంచె చెరిపి హిందూ హిందూ బంధువంటూ, కులమతాల కంచె చెరిపి హిందూ హిందూ బంధువంటూ, ఒకే తల్లి ఒడిని ఎంచు సంస్కృతి జలధార కొంచు. శతవసంత పథమునందు ప్రవహించే గంగ ఇది. సంఘటనమి ధ్యేయముగా సాగుతున్న సంఘమిది.
సంఘ ఆ రమ సంఘ దక్ష.
సచ్చిదానందరూపాయ
ఓం సచ్చిదానందరూపాయ
నమస్తు పరమాత్మనే.
నమోస్తు పరమాత్మనే.
జ్యోతిర్మయస్వరూపాయ
జ్యోతిర్మయస్వరూపాయ
విశ్వమాంగళ్యమూర్తయే.
విశ్వమాంగళ్యమూర్తయే.
ప్రకృతిః పంచభూతాని
ప్రకృతి పంచభూతాని సర్వేషాం
గ్రహాలోకాస్వర సదా కుర్వంతు మంగళం.
సదా కుర్వంతు మంగళం.
రత్నాకరాధౌతపదాం
రత్నాకరాదౌతపదాం
హిమాలయకిరీటినిం
హిమాలయకిరీటిని
బ్రహ్మరాజర్షిరత్నాఢ్యాం
బ్రహ్మరాజర్షిరత్నాఢ్యాం
వందే భారతమాతరం.
వందే భారతమాతరం.
మహేంద్రో మలయः సహ్యో
మహేంద్రో మలయः సహ్యో
దేవతాత్మా హిమాలయः.
దేవతాత్మా హిమాలయః.
ధ్యేయో రైవతకో వింధ్యో
ధ్యేయో రైవతకో వింధ్యో
గిరిశ్చారావళిస్తథా
గిరిశారామలిస్తతా
గంగా సరస్వతి సింధుర్
గంగా సరస్వతి సింధు
బ్రహ్మపుత్రశ్చ గండకీ
బ్రహ్మపుత్రస్య గండకీ
కావేరీ యమునా రేవా
కావేరీ యమునా రేవా
కృష్ణా గోదా మహానది
కృష్ణా గోదా మహానది
అయోధ్యా మథురా మాయా
అయోధ్యా మధురా మాయా
కాశీ కాంచి అవంతికా
కాశీ కాంచీ అవంతికా
వైశాలి ద్వారికా ధేయా
వైశాలి ద్వారికా ధేయా
పురీ తక్షశిలా గయా
పురీ తక్షశిలా గయా
ప్రయాగః పాటలీపుత్రం
ప్రయాగ పాటలీపుత్రం
విజయానగరం మహాత్
విజయానగరం మహత్
ఇంద్రప్రస్థం సోమనాథః
ఇంద్రప్రస్థం సోమనాథః
తథామృతసరః ప్రియం
తథా పురసరప్రియం
చతుర్వేదాః పురాణాని
చతుర్వేదా పురాణాని
సర్వోపనిషదస్తథా
సర్వోపనిషదస్తథా.
రామాయణం దర్శనాని చ.
రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ప్రతి సంవత్సరము ఇలాగా 100 విజయదశమి ఉత్సవాలు పూర్తి చేస్తుంది. 1925వ సంవత్సరంలో రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ప్రారంభమైంది హిందూ సమాజ సంఘటన కొరకు. డాక్టర్ కేశవ బలిరామ్ హెడ్గేవార్ ఈయన రాష్ట్రీయ స్వయం సేవక సంఘాన్ని ప్రారంభం చేశారు. ఎందుకోసం ప్రారంభం చేశారు? వ్యక్తి నిర్మాణ కార్యము. సంఘం ఏం చేస్తుంటుందంటే వ్యక్తి నిర్మాణం చేస్తుంది, మ్యాన్ మేకింగ్ మిషన్. వ్యక్తి నిర్మాణము ద్వారా సమాజ నిర్మాణం, సమాజ నిర్మాణము ద్వారా దేశ నిర్మాణము చేయడము సంఘం యొక్క పని. గత 100 సంవత్సరాలుగా రాష్ట్రీయ స్వయం సేవక సంఘ చేస్తున్న పని ఇదే. మన తల్లి భారత మాత, మనము ఆమె సంతానం అనేటువంటి భావన దేశ ప్రజల్లో నిర్మాణం చేస్తే దేశంలో ఉన్న సమస్యలన్నిటి కూడా పరిష్కారం లభిస్తుందని చెప్పేసి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ విశ్వసిస్తున్నారు. సంఘము శాఖ అనేటువంటి ఒక గంట సేపు కార్యక్రమం. ప్రపంచంలోనే రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఇవాళ అతిపెద్ద స్వచ్ఛంద సంస్థ. సంఘానికి అనుబంధంగా ఒక 40 వివిధ క్షేత్ర సంస్థలు కూడా పనిచేస్తున్నాయి. ఈ సంస్థల అన్నిటి యొక్క లక్ష్యము భారత మాతను తిరిగి జగద్గురు స్థానానికి తీసుకెళ్లడమే.
అలా 100 సంవత్సరాలుగా ముందుకు. అయితే శాఖ రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఎంచుకున్న మార్గము ఒక గంట సేపు శాఖలోకి వచ్చి ఆడుకోవాలి. బయట సమాజంలో ఎలాంటి ఆటలు ఆడుతుంటామో, ఎలా వ్యాయామం చేస్తుంటామో ఇక్కడ కూడా అంతే. సూర్య నమస్కారాలు చేయాలి, కాస్త యోగా చేయాలి. మన దేశ చరిత్ర, సంస్కృతి, చివరిలో భారత మాత గురించి ప్రార్థన, ఇంతే. ఇలా నాగపూర్లో ప్రారంభమైన ఈ శాఖ ఇవాళ 1,30,000 శాఖలు నిర్వహిస్తా ఉంది సంఘం. సుమారుగా 70 లక్షల మంది స్వయం సేవకులు. ప్రపంచంలో ఏ సంస్థకు లేరు ఇలా. ఇందులో ఈ సంస్థ ఇలా వికాసం చెందడానికి రెండు రకాల కార్యకర్తలు పనిచేశారు. ఒకటి గృహస్థు కార్యకర్త, సుమారుగా 5 లక్షల పైచిలుకు కార్యకర్తలు వివాహం చేసుకుని వారి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు చూసుకుంటూ రోజుకు 3 గంటలు సెలవు దినాల్లో ప్రత్యేకంగా సెలవు పెట్టుకొని సంఘ కార్యాన్ని గ్రామ గ్రామాన బస్తీ బస్తీకి వెళ్ళి అక్కడ పరిచయం చేసి వ్యక్తి నిర్మాణ కార్యాన్ని చేయడము, తాను శిక్షణ తీసుకోవడము. ఈ మధ్యన మన గుత్తిలో ఒక ట్రైనింగ్ పూర్తి చేసాం మనం. అందులో 7 రోజుల పాటు ట్రైనింగ్ జరిగింది. అక్కడ సుమారు ఒక 100 మంది శిక్షణ తీసుకున్నారు. ఆ శిక్షణ తీసుకున్న వ్యక్తులు సమాజంలోకి వెళ్ళి అక్కడ శిక్షణ ఇస్తారు. ఇది ఒక రకమైన కార్యకర్త. రెండో కార్యకర్త ప్రచారక వ్యవస్థ ఉంటుంది సంఘంలో. వివేకానందుడిలాగా వెళ్ళాలి, ఇల్లు వాకిలి వదిలిపెట్టేసి అన్ని 24 గంటలు 365 రోజులు. ఇలా దేశంలో 6,500 మంది ప్రచారకులు ఉన్నారు. అందరూ మీలాగా నాలాగా పనిచేస్తే సమయం తక్కువ వస్తుంది కదా, ఇంకొద్దిగా వేగంగా వెళ్ళాలి, కాస్త ప్రచారక వ్యవస్థ. కాబట్టి 100 సంవత్సరాలుగా రాష్ట్రీయ స్వయం సేవక సంఘ వ్యక్తి నిర్మాణ కార్యాన్ని చేస్తూ ముందుకెళ్తుంది. వ్యక్తి నిర్మాణం చేసి ఏం చేసింది సంఘం అని కూడా ప్రశ్న ఉదయిస్తుంది మన సంఘం. వందేళ్లుగా సమాజంలో ఇవాళ సరైన దిశలో ఆలోచించడానికి కావలసిన శక్తిని సంఘం ప్రసాదించింది. సంఘం ప్రారంభం చేయడానికి డాక్టర్ కేశవరావుజీ, ఆయన మెడికల్ కాలేజీలో చదివాడు కలకత్తాలో. 1914లో నాగపూర్ వచ్చాడు. స్వాతంత్ర సంగ్రామంలో జాతీయ కాంగ్రెస్లో పనిచేశారు. తిలక్ గారితో కలిసి పనిచేశాడు. మధ్య భారతంలో ప్రముఖ కాంగ్రెస్ నాయకుడైన జైలుకి వెళ్ళాడు 1.5 year. కానీ ఏదో మనసులో తొలుస్తా ఉంది, అరే మన భారతదేశము చాలా విశాలమైన భారతదేశం కదా, బయట నుంచి వచ్చిన వాళ్ళు కేవలం ఒక పదుల సంఖ్యలో వచ్చారు ఇక్కడికి వ్యాపారం పేరు మీద, లేదా దోచుకోవడానికో మత వ్యాప్తి కోసము. మనం welcome చెప్పామా? ఆహా, ఆయన అహింసావాది ఏంటివి, మేము ఆయన హింసావాది అంటే మనం అహింసావాదులమంట. ఆయన కూడా welcome చెప్పలేదు.
అంతకుముందు మొఘలాయులు వచ్చారు. ఛత్రపతి శివాజీ మహారాజు హైందవీయ సామ్రాజ్యం కోసం పనిచేస్తుంటే రసపుత్ర వీరుడు రాజా జైసింగ్ ఔరంగజేబుకు సహాయం అందించాడు. చూడండి, రణప్రతాప స్వాభిమానంతో దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేస్తుంటే రసపుత్ర వీరుడు మాన్ సింగ్ అక్బర్ ఊడిగం చేశాడు. పృథ్వీరాజు ఘోరీని ఓడగొడతా ఉంటే జయచంద్రుడు ఘోరీకి సహాయం చేశాడు. ఇలాంటి విచిత్రమైన పరిస్థితి ఉంది సమాజంలో. ఈ సమాజాన్ని మార్చాలి, వ్యక్తి నిర్మాణం జరగాలి. వివేకానందుడు అన్నాడంట, నాకు 100 మందిని యువకులు ఇచ్చినట్లయితే తిరిగి భారతదేశాన్ని జగద్గురు స్థానంలోకి, ఉన్నతమైన స్థానానికి తీసుకువెళ్తానన్నాడు ఆయన. ఎలాంటి వాళ్ళు 100 మంది? ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం గల యువత కావాలి. సాంస్కృతిక వారసుడు హిందూ సమాజం, వీళ్ళ మీదే ఈ బాధ్యత ఉంది అని ఆలోచించి చేశారు. హిందుత్వాన్ని జాగరణ చేయాలి. మనం ఎవరంటే హిందువులని భావించాలి. మనం ఎవరంటే భారతమాత సంతానం అనాలి. దేశభక్తి భావన రగిలించాలి సమాజంలో. ఈ భావనను రగిలించినట్లయితే దేశంలో ఉన్న సమస్యలు పరిష్కరించబడతాయని శాఖ అనేటువంటి చిన్న గంట సేపు కార్యక్రమం ఉదయం కానీ సాయంత్రం కానీ రాత్రి వేళ కానీ ఎప్పుడైనా జరగచ్చు అది. అలా 1,30,000 గ్రామాల్లో స్థలాల్లో శాఖల నిర్మాణం, 70 లక్షల మంది స్వయం సేవకులు. మరి ఈ తయారైన స్వయం సేవకులంతా ఏం చేశారు? సంఘం ఏం చేయదంట, స్వయం.